కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను నమ్మి ఓట్లేసి మోసపోయామని ప్రజలకు ఈ 4 నెలలలోనే అర్థమైందని మహబూబాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత అన్నారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం బుధరావుపేటలోని ఈదుల చెరువులో ఉపాధి హామీ కూలీలను కలిసి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ హామీలను 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి 4 నెలల పాలనలో ఏ ఒక్క హామీని పూర్తి చేయలేదని కవిత విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో కవితతో పాటు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాలోత్ కవితను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ లేని గ్యారంటీ హామీల మీద ప్రజలకు కూడా నమ్మకం పోయింది, విశ్వాసం పోయింది. అందుకే ప్రజల మార్పు వచ్చింది. మొన్న ఏదైతే మార్పు అని కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీలకు మోసపోయిన తర్వాత వాళ్ళకు వాళ్లే ఇవాళ స్వచ్ఛందంగా కేసీఆర్ అయితే ఉంటే బాగుండు, ఇవాళ ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు ఏదో గొప్ప చేస్తామంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ అబద్ధపు మాటలు నమ్మి ఓట్లేసిండ్రు. కానీ ఈ వితిన్ 4-5 నెలల్లోనే ప్రజలకు స్పష్టంగా కూడా అరే వీళ్ళు మాట్లాడే అబద్ధపు ఓట్ల కోసమే వాళ్ళు ఓట్లు వేయించుకోవడానికే తప్ప అటువంటి కనీసం కేసీఆర్ ఇచ్చిన పాత పద్ధతిలో రైతు బంధు కూడా ఇస్తలేని వాళ్ళు ఇవాళ రైతు రుణమాఫీ ఎలా చేయగలుగుతారని వాళ్ళకు వాళ్ళే తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అందరూ గెలవడానికి బ్రహ్మాండంగా మంచి 8 నుంచి 12 సీట్లు వచ్చే అవకాశం బ్రహ్మాండంగా కనిపిస్తా ఉంది.